సికింద్రాబాద్ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన కల్వరి టెంపుల్ సభ్యులైన ప్రతి ఒక్కరికి శుభవార్త. అలాగే కల్వరి స్వరం స్పాన్సరర్స్కి, పార్ట్నర్స్కి, నేను అందించే సందేశాలను ప్రేమించే ప్రతి ఒక్కరికి శుభవార్త. మన కల్వరి టెంపుల్ సికింద్రాబాద్లో హరిహర కళాభవన్లో ప్రారంభించబడింది.
దేవుడు మా మదిలో మాట్లాడినట్టు అనిపించిందండి. వర్షిప్ చాలా బాగుంది. మేము మియాపూర్ వెళ్ళలేకపోతుంటే ఆరాధనకు, పాటలు పాడడానికి, కానీ ఇక్కడ టయానికి వచ్చి ఆరాధన చేసుకున్నాం, పాటలు పాడుకున్నాం, మంచిగా వాక్యాన్ని విన్నాం బ్రదర్.
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మేము ఒక వారం వస్తే ఒక వారం రాలేని స్థితిలో ఉన్నాం. అంత నిరుపేదలు అనమాట. మేము చేసుకుంటేనే రూపాయి, మేము పోలేక పోయినా కానీ మాకు ఆరాధన అందపోయేది. అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక టయానికి వచ్చిన మంచిగా ఆరాధనలో పాల్గొన్నాం. మాకు దగ్గర పట్ల బాగుంది. అన్నకే నా హృదయపూర్వక వందనాలు చెబుతున్నాను.
దాదాపు మేము మియాపూర్కి వెళ్ళాలంటే గంట పట్టేది, కానీ ఇక్కడ మాకు సికింద్రాబాద్కు దగ్గరలో ఉంది కాబట్టి చాలా టైం సేవ్ అవుతుంది. కానీ అన్నగారు అందించే వాక్యం ద్వారా మేము చాలా బలపడ్డాము. ఇక్కడ వచ్చినాక సాస్ ప్రిన్స్, వాస్ ప్రిన్స్ వాళ్ళ ద్వారా కూడా మాకు ఇక్కడ ప్రేయర్ చేయడం అన్నీ మంచిగా అనిపిస్తున్నాయి.
మేము ఉండేది చార్మినార్ దగ్గర. మియాపూర్ వెళ్ళాలంటే చాలా లేట్ అయ్యేది, ఆరాధనకి లేట్గా వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే సికింద్రాబాద్ చాలా దగ్గరలో ఉంది, సమయానికి ఆరాధనకి వస్తున్నాము. చాలా సంతోషంగా ఉందండి. వర్షిప్ కూడా చాలా బాగుంది.
దేవా, నీ చిత్తమైతే మాకు దగ్గరలో నీ మందిరాన్ని నిర్మించని కన్నీటితో మేము అనేక మార్లు ప్రార్థన చేసినందుకు దేవుడు మా ప్రార్థన విన్నాడు. హరిహర కళాభవన్లో మందిరాన్ని స్థాపించినందుకు మాత్రం అసలు మేము పట్టలేనంత ఆనందంగా ఉన్నాము.
ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు జరిగే ఈ 4 ఆరాధనలో మీకు అనుకూలమైనటువంటి ఆరాధనలో పాలు పంచుకొని స్వచ్ఛమైన సంఘానికి వచ్చి స్వచ్ఛమైన వాక్యాన్ని విని స్వచ్ఛమైన జీవితాలు జీవించమని ప్రేమతో ఆహ్వానిస్తున్న మీ సతీష్ కుమార్.